ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబుళవారిపల్లి మండలం ప్రపంచ ప్రసిద్ధి చెందిన వెరైటీస్ గనులు ఉన్న గ్రామం మంగంపేట. మంగంపేట గ్రామం నుండి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు పెసరబండ లక్ష్మీదేవి గారి మూడో వర్ధంతి సందర్భంగా వారి వారి శ్రీవారు పెసరబండ రామాంజులు, వారి కుమారుడు సూర్యనారాయణ, వారి కోడలు రామేశ్వరమ్మ మరియు వారి మనవరాళ్ళు మనవళ్ళు నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చేరుకుని అద్భుత అన్నదానం జరిపించారు. అన్నదాన కార్యక్రమంలో ఎంతోమంది వృద్ధులు, దివ్యాంగులు, బాల బాలికలు ఆకలి తీర్చుకుంటున్న వైనం. పెసరబండ లక్ష్మీదేవి గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి శ్రీవారు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ఓబుళవారిపల్లి మండలం రైల్వే కోడూరు నియోజకవర్గం మంగంపేట వాస్తవ్యులు, మంగంపేట గ్రామస్తులు శ్రీ పెసరబండ రామాంజులు రామాంజనేయులు పెసరబండ రామాంజనేయులు గారు, వారి ధర్మపత్ని కీర్తిశేషులు స్వర్గీయ పెసరబండ లక్ష్మీదేవి గారి మూడవ వర్ధంతి సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు అద్భుత అన్నదాన కార్యక్రమం. అన్నదాన కార్యక్రమంనకు శ్రీకారం చుట్టిన వారు పెసరబండ రామాంజులు గారు, మరియు వారి కుమారుడు పెసరబండ సూర్యనారాయణ, కోడలు రామేశ్వరమ్మ, మనవరాలు గీతాంజలి, సుమిత్ర, మనవడు ప్రదీప్ కుమార్. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చేరుకొని అద్భుత అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఈవేళ అన్నదాత పెసరబండ రామాంజులు గారు, ఈవేళ అన్నదాత పెసరబండ రామాంజులు గారు, ఈవేళ అన్నదాత పెసరబండ సూర్యనారాయణ గారు, ఈవేళ అన్నదాత పెసరబండ రామేశ్వరమ్మ, ఈవేళ అన్నదాత పెసరబండ గీతాంజలి, ఈవేళ అన్నదాత సుమిత్ర, ఈవేళ అన్నదాత ప్రదీప్ కుమార్, ఈవేళ అన్నదాత ప్రదీప్ కుమార్, ఈవేళ అన్నదాత ప్రదీప్ కుమార్.